ఇది ఫస్ట్ డైరెక్షన్, నా డెబ్యూ మూవీ. కట్ చేస్తే హారర్ నేపథ్యంలో సాగే ఒక out and out entertainment movie. First of all నేను డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నప్పుడు ఎంఎస్ కుమార్ గారికి సినిమాలు అంటే బాగా ప్యాషన్. ఆయనది నాది ఒకే ఊరు అవడం వల్ల నన్ను రోజు పిలిచి కథ చెప్పమన్నారు. ఆయనకి హారర్, థ్రిల్లర్స్ ఈ టైప్ కాన్సెప్ట్లు అంటే ఇంట్రెస్ట్. నేను కథ చెప్పడంతో ఇమీడియట్గా నచ్చి సినిమా స్టార్ట్ చేశారు. సినిమా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా రిచ్గా తీసాం.
హారర్ మూవీ తీస్తే బాగుంటుంది అనేసి ఉండేది. దాని ప్రకారంగా కథ నచ్చి నేను సినిమాకి ప్రొసీడ్ అయ్యాను. ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా సినిమా అనుకున్న దానికన్నా బెటర్మెంట్గా సినిమా తీయగలిగాం. చాలా బాగా వచ్చింది సినిమా. ఇందులో నటినటులందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు.
డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఓపెన్ చేస్తూ సినిమాలు అప్పట్లో ఆంధ్ర, సీడెడ్, నైజాం మూడే ప్రాంతాలు డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు ఉండి, ఇప్పుడులాగా జిల్లాల వారీగా బజార్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరు లేరు. అప్పుడు మేము విజయవాడ నుంచి మా జిల్లా కావాల్సిన సినిమాని మేము తీసుకోవడం చేయడం జరిగేది. ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక అభిమానం అవ్వచ్చు, లేకపోతే మా ఒక ప్రేమ అవ్వచ్చు, పిచ్చి ఏదైనా సరే. ఎందుకు మా బ్రదర్కి కూడా షోలే సినిమా కానించి కూడా ఆయన ఏదో హీరో అవ్వాలని ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ ఇంట్రెస్ట్ ఆయన తగ్గిపోయింది. తన కొడుకుని హీరోగా పరిచయం చేయడం కోసం అని చెప్పేసి ఇవాళ తొలిసారిగా ఈ ఫీల్డ్లో ఎంటర్ అవ్వడం జరిగింది.
ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్ మీడియా వారికి వచ్చినందుకు చాలా thanks చెప్తున్నానండి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి వెరీ మచ్ thanks చెప్తున్నానండి. ఇందులో నేను ఒక డైరెక్టర్ క్యారెక్టర్ వేసింది. సినిమా క్యారెక్టర్ వచ్చి చాలా అద్భుతంగా వచ్చింది. యాక్చువల్లీ ఇది ఏంటంటే హారర్ ఫిల్మ్ అంటే కంప్లీట్లీ హారర్ ఫిల్మ్ కాకుండా ఏంటంటే కామెడీ కమ్ హారర్ ఫిల్మ్లా ఉంటుంది. అంటే ఎంటర్టైన్ ఆడియన్స్కి ఎట్లా అంటే ఇవాళ రేపు కామెడీ ఎంత ఇంపార్టెన్సో తెలుసు. సో మా డైరెక్టర్ గారు ఆ దృష్టిలో పెట్టుకొని మంచి కామెడీని అందించారు. సినిమా అద్భుతంగా వచ్చింది. ఆడియో కూడా చాలా మంచి హిట్ టాక్ వచ్చింది. సో మార్చ్ 7 మేము ముందుకు వస్తున్నాం. డెఫినెట్గా మంచి సినిమాని మన తెలుగు వాళ్ళు ఆదరిస్తారని ఎంతో ఆశతో ఉన్నాను.